ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీ కర్మను నేను తొలగిస్తాను. ఒక్కసారి నీ సాయి చెప్పేది ఈ రాత్రికి ప్రశాంతంగా విని నిద్రించు బిడ్డా. నీ బాబా నీ కోసం ఏం చేశారు అన్నది నీకే తెలుస్తుంది. నమ్మకంతో విను తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నీ పూర్తి కర్మలను నేను తొలగిస్తాను. నీ కష్ట సమయం నుంచి నిన్ను నేను బయటపడేస్తానమ్మా. ఇప్పటికే నేను ఎన్నోసార్లు నిన్ను ఆపద నుంచి కాపాడాను తల్లి. కానీ నువ్వు నన్ను ఏమాత్రం గుర్తించడం లేదు. ఒక్కసారి ఈ చిన్న కథను వినుబిడ్డా, నేను నీ కోసం ఏం చేశానో తెలుస్తుంది అని బాబాగారితో ఒక చిన్న కథ రూపంలో అయితే మనకి ఈరోజు తెలియజేయబోతున్నారండి. మరి బాబాగారు పంపిన ఆ చిన్న కథ ఏంటో విందామా? ఒక ఊరిలో ఒక బాబా భక్తుడైతే ఉంటారన్నమాట. తను కూడా ప్రతిరోజు బాబా దగ్గరికి వెళ్ళి, బాబా ఏంటి నా జీవితం ఇలా ఉంది, మీరు నా కోసం ఎందుకు ఏమీ చేయడం లేదు, ఇక నా జీవితం ఇంతేనా, మీరు నా కోసం ఒక్క పనైనా చేశారా బాబా, నేను చిన్నప్పటి నుంచి మిమ్మల్ని పూజిస్తున్నాను కదా, ఏంటి తండ్రి నా జీవితం ఇలా ఉంది అని చెప్పి తను ప్రతిరోజు కూడా బాబా దగ్గర కన్నీరు పెట్టుకుంటూ ఉండేవాడన్నమాట. అలా ఒకరోజు అతను ఏంటి అంటే బండి మీద కూరగాయలు అనేటివి తీసుకువెళ్ళి ఊరు మొత్తం అమ్ముకుంటూ ఉండేవాడు. పక్క ఊరు కూడా వెళ్ళేవాడు అన్నమాట తన కాయగూరలు అవన్నీ తీసుకువెళ్ళి. అలా ఒకరోజు తను అలానే సైకిల్ మీద కాయగూరలు అమ్ముకోవడానికి వెళ్తూ ఉన్నప్పుడు సడన్గా తన సైకిల్ అనేది పంచర్ అయిపోతుంది అన్నమాట. అప్పుడు తను బాబాని అనుకుంటాడు, బాబా ఏంటి మీరు ఇప్పుడు కూడా నా నాకు తోడుగా ఉండలేకపోతున్నారా, నేను ఇప్పుడు కాయగూరలు అవి అమ్మకపోతే నా జీవితం ఏమైపోతుంది తండ్రి, నా కుటుంబాన్ని ఈరోజు ఎలా పోషించగలను, ఏంటి బాబా ఈ కూరగాయలన్నీ వల్ల నాకు నష్టమే కదా వస్తుంది, ఏంటి తండ్రి ఇలా చేశావు అని చెప్పి తను చాలా నిరాశతో బాబాకి చెప్పుకుంటూ చాలా దుఃఖంతో ఇంటికి తిరిగి వెళ్ళిపోతాడన్నమాట. తను తిరిగి వెళ్ళిపోయిన కొద్దిసేపటికే విపరీతమైన వర్షం అనేది వస్తుంది. అసలు ఆ రోజు నుంచి వరుసగా నాలుగు రోజులు విపరీతమైన వర్షాలు అన్నమాట. చాలా పెద్ద తుఫాన్ అయితే వస్తుంది. తనకి కొద్దిసేపు ఆలోచించగానే తనకి అనిపిస్తుంది అన్నమాట, అయ్యో ఇప్పుడు నా టైర్ అనేది పంచర్ అవ్వకపోతే నేను పక్క ఊరికి కూడా వెళ్ళిపోయేవాడిని, అక్కడ నేను ఉండిపోయేవాడినేమో, లేదంటే ఆ నీళ్ళలో కొట్టుకుని వెళ్ళిపోయేవాడినేమో అని చెప్పి తను చాలా బాధపడతాడు. కానీ చాలామంది ఆ తుఫాన్ గురించి తెలియక ఊరు దాటిన వాళ్ళు ఆ నీళ్ళలో ఈదుకుంటూ కొంతమంది కొంతమంది మరణిస్తారన్నమాట. అప్పుడు అతను బాబా దగ్గరకు వచ్చి, ధన్యవాదములు తండ్రి, మీరు నన్ను ఆపద నుంచి కాపాడారు. మీరే గనుక నా టైర్ని పంచర్ చేయకపోయి ఉంటే నేను పక్క ఊరికి కూడా వెళ్ళేవాడిని, అప్పుడు నేను మరణించుంటానేమో, మీరే లేకపోతే నేను లేను బాబా అని చెప్పి తను బాబాకి దగ్గర కన్నీరు పెట్టుకుంటాడన్నమాట. ఇన్ని రోజులు నేను మిమ్మల్ని నిందించాను, అయినా కూడా మీరు నన్ను కాపాడారు తండ్రి, మీరు ఉన్నారు, నాతోనే ఉన్నారు, నాకు అన్నీ చేస్తూనే ఉన్నారు అని చెప్పి తను చాలా ఆనందపడతాడన్నమాట. ఇక చూశారు కదండి, ఈ కథ ద్వారా బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారంటే, తల్లి, ఇప్పుడు నేను చేసిన ఈ పని నీకు బాధ కలిగించవచ్చు, కానీ ఏదో ఒక రోజు నేను ఎందుకు ఈ పని చేయాల్సి వచ్చిందో నీకే తెలుస్తుంది. ఆ రోజు నువ్వే నా దగ్గరకు వచ్చి ధన్యవాదములు తండ్రి, నువ్వు లేకపోతే నేను లేను, నువ్వు లేకపోతే ఈ జీవితాన్ని నేను అనుభవించలేను అని నువ్వే చెప్తావు బిడ్డా. ఇదే తల్లి నీ సాయి లీలలంటే. నీ కర్మలన్నిటినీ నేను తొలగిస్తాను, కానీ నువ్వు నన్ను నమ్ము. ఇప్పుడు నీ కోరిక తీరలేదని నువ్వు నిరుత్సాహపడుతున్నావు కదా, దిగులు పడకు. అన్నిటికీ ఒక సమయం ఉంటుంది, ప్రతి దానికి ఒక కారణం ఉంటుంది అని తెలుసుకో. ఇప్పుడు నువ్వు నీ కోరిక నేను తీర్చలేదు అంటే దానికి ఏదో బలమైన కారణం ఉంది, అది నువ్వు తెలుసుకోవాలి బిడ్డా. కారణం లేనిదే నీ బాబా ఏదీ చేయరు అని తెలుసుకో బిడ్డా. నీ బాబాని నమ్మిన వారిని ఎన్నడూ నేను చెయ్యి అస్సలు వదలనమ్మా. నా బిడ్డల వెన్నంటే నేను తిరుగుతూ ఉంటాను. నీ సాయిని నమ్ము బిడ్డ, అంతా నీకు అనుకూలంగా మారుతుంది. నీ కర్మలన్నిటినీ తొలగించి నీకు ఆనందకరమైన జీవితాన్ని నేను అందిస్తాను. ఇక ప్రశాంతంగా హాయిగా నిద్రించు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారన్నమాట. నిజమే కదండి బాబాగారు చెప్పింది. మనలో చాలామంది బాబాగారు ఒక్కసారిగా కోరికలు తీర్చకపోతే బాబా అసలు లేరని బాబాని నిందిస్తూ ఉంటామన్నమాట. మరి బాబాగారు ఏదో ఒక రోజు మనకు చేసే ఉంటారు, మనం దాన్ని గుర్తించకుండా బాబాని నిందిస్తూ ఉంటాము. కానీ ఏదో ఒక రోజు నిజమనేది బయటపడుతుంది. అప్పుడు మనమే ప్రాయశ్చిత్తపడి బాబా దగ్గరికి వెళ్ళి ధన్యవాదములు చెప్పుకుంటామన్నమాట. ఇక చూశారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.